Vemulawada ఆదర్శ అంబేద్కర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులు మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పాటు అందించారని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా దాతల సహకారంతో 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, సంఘం అధ్యక్షులు గుర్రం తిరుపతి, rajannasiricilla జిల్లా బీజేపీ దళిత మోర్చా అధ్యక్షులు సంటి మహేష్, సంటి అంజిబాబు, పిట్టాల గంగాధర్, సిరిగిరి శ్రీకాంత్, పిట్టల మనోహర్, దారా దేవయ్య, పిట్టల సతీష్ వంటి శేఖర్ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అంబేద్కర్ జయంతి ఉత్సవంలో పాల్గొన్న పుర ప్రముఖులకు మరియు గౌరవ చైర్పర్సన్ రామతీర్థ మాధవ్ గారు, అలాగే మిగతా మా కుల సభ్యులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అందరూ కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
134వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన పురప్రముఖులందరికీ జై భీములు తెలియజేస్తూ, మరి ఆయన సూచించిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడిచినప్పుడే ఆయనకు మనమిచ్చిన ఘన నివాళిని సందర్భంగా తెలియజేస్తూ, మరి అంబేద్కర్ కొందరు వాడు కాదు, అందరి వాడు. ఒక పార్లమెంటరీ వ్యవస్థ ఈ విధంగా ఉండాలని చెప్పింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఒక ఆర్బీఐని సృష్టించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాంటిది అంబేద్కర్ను కొందరు వాడిగా ఆపాదిస్తూ కొంతమంది ప్రయత్నిస్తున్నారు. అది తప్పు పద్ధతి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరి వాడు, కొందరు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ ఇక్కడికి విచ్చేసినందుకు అందరికి జై భీమ్ తెలియజేస్తూ.